సెలవిస్తా ఉన్నది ప్రియులారా, లింగాలపల్లె వాసులందరూ కూడా మన దేవుని తెలుసుకొని ఉచితంగా రక్షణ సిద్ధపరిచాడు తన కుమారుడైన యేసు ద్వారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రసంగి గ్రంథము చూడండి, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ఆది కాండం 2వ అధ్యాయము మరి 7వ వచనం చూస్తే కదా, అది 7వ వచనము, ఇది 7వ వచనంలో మనం చూస్తే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని సృజించి వారి నాసికారంధ్రం నుండి జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుని ఆత్మ మనలో ఉంది గనక మనము జీవిస్తున్నాము, చలిస్తున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, పని చేస్తూ ఉన్నాము. అందుకని ప్రియులారా, ఈ ఆత్మ ఎవరిదంటే దేవునిది. ఈ దేహము కూడా దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు దేవుడు? మనము దేవుని తెలుసుకోవాలని, దేవుని లోకము చేరుకోవాలని, దేవుని పూజించాలని, దేవుని తెలుసుకొని మనం ఆ విధంగా ప్రేమ పంచాలని దేవుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. ఇది జీవితం మనది కాదు, దేవునిది. అందుకే మన భూమి మీద దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, మన పంటలు ఇచ్చి, పొలాలు ఇచ్చి, అన్ని కూడా మన కొరకే సిద్ధపరిచాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్, ఏదో ఒక రోజు మనం లోకం విడుస్తాము. అందుకే ఈ మట్టి దేహము మన్నైనది వెనకటి వలెనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గర మరలా పోవును. మట్టి భూమికి చేరుతుంది, ఆత్మ దేవుని చేరాలి. అందుకే ప్రియ సోదరి సోదరుడు, ఈ ఉదయకాల, ఈ సాయంకాల సమయంలో లింగాలపల్లి వాసులందరూ కూడా దేవుని మాటలు ఇచ్చి, ఆయన కుమారుడు యేసు ద్వారా కల్వరి సిలువలో రక్తము కార్చి యజ్ఞ పశువుగా, బలి పశువుగా దేవుడే మన కొరకు ఆయనను సిలువలో బలి చేశాడు. ఆయన రక్తం ద్వారా పాప పరిహారము జరుగుతున్నది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూస్తే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, తనువును నమ్మి తండ్రిని మరచి దినదినములో జీవిస్తున్న కాలంలో మనం ఉన్నామా? మన తండ్రి దేవుణ్ణి మర్చిపోతున్నామా? మన తనువును ప్రేమిస్తున్నామా? దినదినము జీవిస్తున్నామా? మనకు ప్రమాదం ఉన్నది, ప్రమాదం పొంచినది, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతుంది ఆత్మ. ఆ నరకం వెళ్ళకూడదని, నీవు నేను పరలోకము చేరాలని, తండ్రిని తెలుసుకోవాలని, తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుని యేసు ద్వారా కల్వరి శిలువలో ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీసి రక్తము కార్చించి మన కొరకు మన పాపములతో మనము పరలోకము చేరలేమని పాపము నుండి పరిహారము మరి జరిగించాడు. ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తము చేశాడు. మన పాపములు కడిగి పవిత్రపరిచి నీతిమంతులుగా తీర్చాడు. తనువును నమ్మి తండ్రిని మరచి దిన దినములు జీవించెదవా? తనువును నమ్మి తండ్రిని మరచి దిన దినములు జీవించెదవా? కనికర రూపుడు దేవుని నమ్మక కాలము వ్యర్థపరచెదవా? కనికర రూపుడు దేవుని నమ్మక కాలము వ్యర్థ పరచెదవా? తనువును నమ్మి తండ్రిని మరచి దిన దినములు జీవించెదవా? సోదరి సోదరుడా, ఈ 60-70 సంవత్సరాల కాలములో దేవుడిచ్చిన రక్షణ మనం పోగొట్టుకుంటే మనము నరకానికి వెళ్ళిపోతాము. అక్కడ ఎవరు మన ఆదరించరు, మన ఆదరించే నాథుడు ఎవరు ఉండరు. మనం తప్పించుకోవాలంటే మన ప్రాణం పోకముందే దేవుని ఆత్మ దేహంలో ఉన్నప్పుడే, ఈ దేహం మట్టికి వెళ్ళక మునిపే, ఆత్మ దేవుని చేరక మునిపే మరి నీవు తెలుసుకోవాలి. ఆయన ఇచ్చిన రక్షణ ఉచితముగా, ఆ రక్షణను పొందుకోవాలి, ఆ రక్షణ నీవు అనుభవించాలి. పరలోకము చేరాలంటే పరిశుద్ధత కావాలి. పరిశుద్ధుడైన దేవుడు ఆయన కుమారుడిని ఇచ్చేశాడు. భేదము లేకుండా మనం అంగీకరిస్తామా? ఏ భేదము లేదు. దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. అమ్మ రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం అంటున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడిచ్చే మహాభాగ్యము, దేవుడిచ్చే.